గోవింద గోవింద, భద్రాద్రి వరద గోవింద గోవింద గోవింద.
నుండి 15వ తారీఖు వరకు వీటిని వాడుకోవాలి. ఈ రోజు నుండి రామనామ జపంతో, విజయ మంత్రంతో ఇక్కడ పూజలు అందుకుంటాయి. వాటిని ఇప్పకూడదు ఎవరు కూడా. 1వ తారీఖు నాడు వాళ్ళు వచ్చిన తర్వాత ప్రతి వాడకట్టు మనం ఇచ్చేస్తుంటాం. అట్లా వాడుకోవాలి మనం. తర్వాత
నేను వీటిలో చేస్తామా? మీ ఆలోచన సూచనలు ఉంటే ఇవ్వండి. ఇస్తే నేను దాన్ని ఏమైనా పరిగణ
కాలనీ వాళ్ళే కొంతమంది తీసుకుంటాం.
కాదమ్మా, మీరు నేనేమంటా మొత్తం కాలనీ అని కాకుండా ఇది మొత్తం జగిత్యాల పట్టణానికి సంబంధించింది, అందరికి సంబంధించింది కాబట్టి నేను సభ్యులు ఎంపిక కానీ నిర్వహణ కానీ ఏదైతే అందరిని దృష్టిలో పెట్టుకుంటా. మీ కాలనీ వాసులు ప్రాధాన్యత ఉంటుంది. మీ కాలనీ వాసులు సూచనలు చేయండి.
కాలనీ వాసులు ఒకటి, ఎవరైతే చుట్టూ ఊర్లో ఎవరినైనా తీసుకోవచ్చు. గుడి అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ, మీరు అక్కడ ఉన్న వారి పేర్లు
ఇదివరకు అట్లనే ఉండేనండి, బాగానే నడవలేదు.
అదే అదే ఏమంటున్నా, మీరు ఒక సూచన చేయండి అంటుంది. సూచన చేస్తే తప్పకుండా పరిగణన తీసుకుని నేను చెప్తాను. చేస్తామంటున్నా. ఆ అయ్యగారి సంగతి చూస్తాను నేను. అయ్యగారు ఎందుకు ఉన్నాడు ఇక్కడ?
మధ్యనే కమిటీ మారింది.
నమస్తే.
నాకు విశ్వ హిందూ పరిషత్ మీ అబాబు సంబడి కాల్ నేను చెప్పాను, నేను ఊళ్ళో హైదరాబాద్ ఉన్నా బాబు, నువ్వు పని
సమీక్ష సమావేశం
ప్రార్థిత ప్రియమేధా సువర్చత ఉదా పూర్ణం ప్రవర్తత ప్రార్థితాః
చేవేసేదాకా.
శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం అస్యాః యజమాన్యస్య గోత్రోద్భవస్య
నందివర్ధన్
నందివర్ధన గోత్రోద్భవస్య జీవన్ రెడ్డి నామధేయస్య అహల్యానామ్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్ధైర్వీరవిజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధం ధనకనకవస్తువాన ఇష్టవాంఛ వరప్రసాద సిద్ధ్యర్థం శ్రీరామచంద్ర స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
జీవన్ రెడ్డి అహల్య సహ కుటుంబాన
ధ్రువం దే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. లోపాం పుష్పవేదా పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. నమస్కారం కరోమి. లాభ శత సంవత్సరం దీర్ఘ శతాయు పురుష ఆయుష్యేంద్రియ ప్రతిష్ఠే రామచంద్ర స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. శ్రీమన్నారాయణ అనుగ్రహ సిద్ధిరస్తు. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాత్ శోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుః. భద్రార్థి వరద గోవింద. శ్రీరామదా.
తెలియదు మనం సూచనలు తెలియదు నాకు కూడా చేస్తాం. ఇది ఎందుకంటే అది ఫంక్షన్ హాల్ కళ్యాణ మండపం కూడా ఉంది కదా, అది కూడా దాన్ని కూడా మన రెనోవేట్
ఈరోజు మన అయోధ్య రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్ఠ జనవరి 22వ తారీఖు నాడు అవుతుంది. ఆ సందర్భంగా అయోధ్యలో పూజించబడినటువంటి అక్షంతలు ప్రత్యేక విమానం ద్వారా భాగ్యనగర్ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మనము గీతా విద్యాలయం నుంచి అక్షితలను రామాలయ టెంపుల్లో ఉంచడం జరిగింది. అది 1 నుంచి 15వ తారీఖు వరకు మనం మన జగిత్యాలలో ఉన్నటువంటి గడప గడపకు కూడా అందజేయడానికి ప్రయత్నం జరుగుతుంది. దానికి శ్రీరామ క్షేత్ర తీర్థ ట్రస్ట్ ద్వారా అది నిర్వహించబడుతుంది. ట్రస్ట్ యొక్క అధ్యక్షులు అడ్వకేట్ సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా సంయోజక అరుణ్, అట్లా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, నగరంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు టీముగా వేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈ కార్యక్రమానికి మాన్యులు శ్రీ MLC జీవన్ రెడ్డి గారు రావడం మనందరికీ ఆనందదాయకం.
అయోధ్య రామ మందిర ఏదైతే పునఃప్రతిష్ఠ ఒక విధంగా చెప్పాలంటే గతంలో పురాణాలలో మనం చదివినటువంటి యొక్క రాముల వారిని ఈ కలియుగంలో మనం ప్రత్యక్షంగా దర్శించుకునేటువంటి అవకాశం భాగ్యం కలిగించే విధంగా ఏదైతే మనం ఆరంభించుకోబోతున్నామో దానికి సంబంధించి రాముల వారి అక్షింతలు మన యావత్ అంటే దేశమంతా వాటిని భక్తులకు అందింపజేయడంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భాగ్యనగరంతో పాటుగా జగిత్యాల జగదాలయానికి రావటం, ఇక్కడ శ్రీరామక్షేత్ర ఏదైతే ట్రస్ట్ ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ వారి నాకు నిన్న ఈ అక్షింతలు ఇక్కడ మన కోదండ రామాలయాన్ని చేరుకుంటున్నాం అని చెప్పని తెలపడంతో సోమవారం దర్శించుకొని వారి యొక్క అక్షింతలను దర్శించుకుందామని చెప్పి ఇక్కడ రావటం నేను నిజంగా ఒక విధంగా మహద్భాగ్యంగా భావిస్తున్నాను. నేను ఇలా కలియుగంలో ఎవరే కానివ్వండి చెప్పంటారు, రాముల వారు అని చెప్పంటే ఇవాళ సన్మార్గానికి వారు ఒక ధార్మిక మనకు సృష్టికర్త, మనకు మార్గదర్శకుడు అని చెప్పని చెప్పక తప్పని చెప్తున్నా. ఎవరే కానీ మానవ జీవితంలో రాముల వారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని తలస్తాం. వారు ఏ విధంగా ఏకపత్ని వ్రతులుగానే వారి కొలచడం జరుగుతుందో, ఏకపత్ని వ్రతుడనే కాకుండా ప్రజాభిప్రాయానికి గౌరవించేటటువంటి గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఒక మరి పాలకుడు శ్రీరామచంద్రుడు అని చెప్పి చెప్పక తప్పని చెప్పండి. ఇప్పుడు సీతమ్మ వారు మరి ఎప్పుడైతే రాముల వారితో కొంత ఇబ్బందికర పరిస్థితులలో విడిపోయిన పరిస్థితుల్లో ఏదైతుందో కేవలం ప్రజల నుండి వచ్చినటువంటి ఒక అంటే ఊరికే దాన్ని దృష్టిలో పెట్టుకుని వారి నిజంగా కూడా చెప్పంటున్నా ఇంత ప్రజా అభిప్రాయానికి అనుగుణ పాలన చేయడం అనేది మామూలు విషయం కాదు చెప్పంటున్నా. స్వయంగా ఆల్ని త్యజించడం అనేది అంటే మామూలు విషయం కాదని చెప్పంటున్నా. శ్రీరామచంద్రుడు వారి యొక్క గొప్పతనం ఏదైతుందో ప్రజాభిప్రాయాన్ని గౌరవించడంలో భాగంగా వారు ఏదైతుందో ఆల్ని కూడా త్యజించినటువంటి ఒక గొప్ప మరి పాలకుడు అని చెప్పని చెప్పక తప్పని చెప్ప, ప్రజా దక్షకుడు అని చెప్పని చెప్పక తప్పని చెప్పంటాడు. అటువంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఒక బాధ్యత అందరిపై ఉంటుంది. అందులో ఏదైతుందో ఈ కోదండ రామాలయం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిర్మాణ దశలో ఇక్కడ ధరూర్ క్యాంపులో ఏర్పాటు చేయబడ్డటువంటి ఈ దేవాలయం దీని యొక్క మరి ప్రతిష్ట అందరికీ తెలిసిందే. ఇక్కడి ఈ ప్రాంత భక్తులకు సంబంధించి ఈ దేవాలయానికి అనుబంధంగా సౌకర్యాలు కల్పించాలనేటువంటి ఒక ఆలోచనతోని అప్పుడు 2004-9 మధ్య కాలంలో ఇక్కడ ఒక రాముల వారి కళ్యాణం మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. ఆ రాముల వారి కళ్యాణం ఏదైతుందో తాత్కాలిక ఏర్పాట్లతో ఏదో టెంట్ ఏర్పాటు చేసి చేయడం కాకుండా శాశ్వతంగా ఏదైతుందో వారి యొక్క కళ్యాణ మండపం ఉండాలనేటువంటి రాముల వారి కళ్యాణం శాశ్వత కళ్యాణ మండపం ఉండాలనే భావనతో కళ్యాణ మండపాన్ని అప్పుడు నేను చొరవ తీసుకుని దాని ప్రభుత్వం నిధులు లేవమ్మా, దయచేసి అది కూడా చెప్తున్నాను.
అచ్చా,
సారే సారే మొత్తం నిధులని
ఈ కళ్యాణ మండప నిర్మాణం లోపల ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా లేదు చెప్పంటున్నాను.
వ్యక్తిగత.
నేను నాకుండేటువంటి మిత్రుల సహకారంతో, మీలాంటి మిత్రుల సహకారంతో, వ్యక్తిగత అంటే నా జేబులకు పెట్టినని చెప్పాను కాదు, మీలాంటి మిత్రుల సహకారాన్ని పొంది ఏదైతుందో నేను చొరవ తీసుకొని రాముల వారి కళ్యాణానికి శాశ్వతంగా ఏదైతే ఒక మండపం ఉండాలని చెప్పని దాన్ని నిర్మాణం చేయడం జరిగింది.
సొంతగా సారే.
మనం ఆశించిన మేరకు నిర్వహణ చేపట్టబడకపోవడంతో మనకు దాని యొక్క ఉపయోగం పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేకపోతున్నాం. ఇలా దేవాలయానికి సంబంధించి కూడా ఇక్కడ ఆడబిడ్డలు ఏదైతుందో ఇక్కడ దీని నిర్వహణ లోటుపాట్ల గురించి వారు ఎత్తి చూపడం జరిగింది. ఇదే కూడా కొంత బాధాకరం అని చెప్పి అంటున్నామా. ఎవరైనా కానీ దేవాలయాలు ఇవన్నీ కూడా నేను బాధ్యతగా తీసుకుంటా.
చుట్టూ కాంపౌండ్ లేక కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
మీ కాంపౌండ్ వాళ్ళే కానీ, దీని నిర్వహణ సంబంధించిన పాలక మండలే కానీ, ఇక్కడ పూజారే కానీ, అన్ని కూడా just give me 6 months time.
వంటశాల కూడా సార్.
చూడండి, give me 6 months time.
సరే,
మీకు 6 మాసాల లోపల ఏదైతుందో ఈ క్షేత్రాన్ని మీరు ఆశించిన రీతిలో తీర్చిదిద్దడం నేను బాధ్యత భావిస్తాను చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇవాళ రాముల వారి అక్షింతలు
పాత పూర్వ కాలం రావాలి.
జై శ్రీరామ్,
ఏదైతుందో ఇది కేవలం దర్శనం కాదమ్మా. రాముల వారి అక్షింతలు దర్శించుకోవడానికి కేవలం దర్శనం కాదు, వారి యొక్క ఆలోచన విధానాన్ని ఏదైతే మనలో జీర్ణింపజేసుకోవడం అని చెప్పి అంటున్నాను.
జై.
వారి యొక్క ఆలోచన విధానం మనలో జీర్ణింప చేసుకోవడం అని చెప్పి అంటున్నా. అప్పటి నిజమైనటువంటి ఒక వ్యక్తిత్వం మనలో కనబడుతుందని చెప్పి అంటున్నా. ఆ రాముల వారిని ఆదర్శంగా తీర్చుకొని నా జీవితం ఎంతకాలం ఉంటుందో ఎవరికి తెలియదు, కానీ నా ఉన్నంత కాలం ఏదైతుందో రాముల వారిని ఆదర్శంగా తీసుకొని నేను ప్రజా జీవితంలో సేవ తత్పరతతో ముందుకు పోవడం జరుగుతుందని చెప్పని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.